కొమరెల్లి కాడ ఏం చేస్తారంటే బలిజోళ్ళ దేవుని పట్టుకొస్తారు. కష్టపడి అక్కడ 159 మంది ఒగ్గు పూజారులు పట్నం కొడతారు. కానీ దేవుని పట్టుకొచ్చి వేసిన పట్నం మీద దేవుని పెట్టకుండా, బండారు వేయకుండా పట్నాన్ని దొక్కిపోయేది మాత్రం బలిజ పూజారులు. ఏ రకమైనటువంటి అర్హత ఉన్నదని పట్నం దొక్కుతున్నారు? మీకు ఏ రకమైనటువంటి అర్హత ఉన్నదని దేవుని పట్టుకొస్తున్నారు పట్నం మీదకి? 1998 వరకు ఇలా కులజులు పట్టుకొచ్చినటువంటి దేవుణ్ణి మీ చేతులకు ఎట్లొచ్చిండు? ఇది ఏ రకమైనటువంటి సాంప్రదాయము? ఇది మనం అడగాల్సిన అవసరం ఉన్నది. అడగకపోతే ఒక పెద్ద ఆయన ఒక మాట చెప్పిండు, సింహం చరిత్ర గనక సింహం రాసుకోకపోతే, సింహం చరిత్ర గనక సింహం రాసుకోకపోతే వేటగాడు రాసిన చరిత్ర అవుతుందట. మన చరిత్రను ఇప్పటికే పుక్కిట పురాణంలో ఉన్నటువంటి చరిత్రను ఇలా పెద్ద ఆయన నాగశేష్ గారు ఆయన పుణ్యమాని ఈ పుస్తకం బయటకు వచ్చింది. ఇప్పటిదాకా మనకు పుస్తకాలు లేవు కదా. పుక్కిట పురాణాలు ఆశుకవిత్వాలు మనవి. నాలిక మీద నక్షత్రం, పుక్కిట పురాణం, ఓకే దేవుడు చెప్పిండు, అంత మేధస్సు ఉన్నది. కానీ నువ్వు జరిగిపోతే నీ తర్వాత తరానికి ఎవరు చెప్పాలి? పుస్తకాలు అనేది అక్షర రూపంలో, ముద్ర రూపంలో ఉంటే రేపటి జనరేషన్ చదువుకోవడానికి అవసరం ఉంటుంది. ఎస్, ఇవాళ మన చరిత్రలు వక్రీకరించబడుతున్నాయి. కొమరెల్లి చరిత్రను వక్రీకరించారు. కొమరయ్య అని చెప్పి kuruma కులస్తుడు, చేర్యాల వాస్తవ్యుడు. చేర్యాల వాస్తవ్యుడు మీకు అందరికి తెలిసి ఉండాలి ఈ విషయం. చేర్యాల వాస్తవ్యుడు పక్కనే ఉంటది. చేర్యాల పడమట నెలకొన్నటువంటి లింగం ఆయన. బాలమల్లేశ బాలమల్లేశ మేలుకోవయ్యా చేర్యాల మల్లేశ బాలమల్లేశ అని పాట పాడతారు మనోళ్ళు. ఆ పాటను కూడా తీసేసిర్రు. చేర్యాల పడమటను నెలకొన్నటువంటి కొమరవెల్లి లింగాన్ని ఆ కొమరయ్య అనట ఆయన గొర్రెలు కాసుకుంటూ గొర్రెలు కాసుకుంటూ ఆ గుట్ట తడకపోతుంటే ఆయన కలలోకి వచ్చి చెప్పిండట, బిడ్డ నేను ఈ బండ సొరికలలో వెలిసిన, నన్ను పిడికడు బండారేసి కొలుసుకో బిడ్డ, నీకు తగినంత భాగ్యం ఇస్తా అని చెప్పిండట. నిజంగా పోయి చూసే వరకు అక్కడ ఇంత లింగం ఉన్నది. మన దేవుళ్ళకు రూపాలు ఉండయి, వేదాలు చెప్పినవి కూడా గవే. దేవుడు భగవంతుడు అనేవాడు నిరూపుడు, నిరాకారుడు, ఆకారం లేనివాడు, రూపం లేనివాడు అని చెప్పే చెప్పినాయి. ఆ లింగానికి నిజంగా ఆదివారం ఆదివారం పోయి బండారేసుకుంటూ కొలుసుకుంటూ పెట్టిండట. నిజంగా ఆయన మంద హెచ్చింది. ఒక గొర్రె, ఒక పిల్ల పెట్టే గొర్రె రెండు పిల్లలు వేసిందట. అట్లా ఆయన వంశం కావచ్చు, ఆయన సంపద కావచ్చు పెరిగింది. ఈ నోట ఆ నోట 10 మందికి తెలిసింది. ఈ చరిత్రను, వాస్తవమైనటువంటి ఈ చరిత్రను కుమారస్వామి అనే వ్యక్తి ఒక ముని ఆ కొండ మీద తపస్సు చేసిండు.
కుమారస్వామి తపస్సు చేసిండు కాబట్టి అది కుమారవెల్లి కుమారవెల్లి పోయి కొమరవెల్లి అయిందని చెప్పి పుస్తకాలలో మన రాసిండు, బలిజలు రాసిండు. అది నేను దొరకబట్టినా. అది నేను దొరకబట్టి ఏంది ఇది అని చెప్పి మన కమిషనర్ గారికి, ఈఓ గారిని పిలిచి, మినిస్టర్ గారి ముంగట, అప్పటి మినిస్టర్ సాంస్కృతిక శాఖ మాత్యులు శ్రీనివాస్ గౌడ్ గారు ఉండే, ఆయన దగ్గరికి పిలిపించి అడిగితే నిర్దాక్షిణ్యంగా క్షమాపణలు చెప్పించినాం, ఇది తప్పు అని చెప్పి. అంటే మనం అడగకపోతే మన చరిత్రను సర్వనాశనం చేయడానికి కొంతమంది ఉంటారు, మన పక్క పొంటే ఉంటారు. ఎందుకంటే నీ చరిత్ర గొప్పది, నీ చరిత్రను నాశనం చేయాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది, అదే చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి మన చరిత్రను మనంగా కాపాడుకోకపోతే ఇంకా అది దొరకదు, భవిష్యత్ తరాలకు దొరకదు. ఇట్లాంటి పుస్తకాలు రావాలి. తర్వాత అన్న పుస్తకం తర్వాత Beerappa కథ తెలంగాణ యాస భాషలో ఏ విధంగా చెప్తున్నారో ఒగ్గు పూజారులు, పీర్ల పూజారులు, దాన్నంతా కూడా అక్షరం అక్షరం ఒడిసిపట్టి, అక్షరం అక్షరం ఒడిసిపట్టి దాన్ని ముద్రణ రూపంలోకి, అక్షర రూపంలోకి తీసుకొచ్చిన. దాని తర్వాత అదే పుస్తకం ఆవిష్కరణ జరగబోతుంది. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి నమస్సులు తెలియజేసుకుంటూ శరణార్థులు. ధన్యవాదాలు.